మీ ఉత్సాహం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో చూపించిండ్రు. ఏ మూల పోయినా ఏ ఊరుకు పోయినా నీకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లేకపోయినా ఓట్లు ఎవరికి పడ్డాయంటే BJP కే అన్నారు. అన్న ప్రేమేందర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, నలభై సంవత్సరాల నుంచి తను లాయర్ అయినా గాని పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేటట్టు కష్టపడ్డ నాయకుడు, సిద్ధాంతం పరంగా ఉన్న నాయకుడు. ఇకపోతే కాంగ్రెస్ గురించేమో ఇప్పుడు చెప్పుకునే అవసరం లేదు, ఎందుకంటే ఎవ్వరు కూడా ఆయనకు ఓటేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు అంటుండ్రు ఆయన ప్లేస్ నాలుగో ప్లేస్ అని. ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు ప్రేమేందర్ రెడ్డి గారే. ఇకపోతే మిగతా బీఆర్ఎస్ పార్టీ, నేను దాంట్లో నుంచే వచ్చిన, ఇప్పుడే అన్నంటా ఉండే, ఇలా బీఆర్ఎస్ లో పనిచేస్తేనేమో కుటుంబానికి ఒక సేవకుడు చేసినట్టుంటది, దీనికి వస్తేనేమో దేశం కోసం చేసినట్టుంటది. అవునా కాదా? ఇలా దేశం కోసం ధర్మం కోసం ఒక సంతృప్తిగా పనిచేయాలంటే ఈ రోజు భారతీయ జనతా పార్టీలోనే, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే ఈ రోజు దేశానికి ఓటేసిన ఫీలింగ్ మన అందరికి ఉంటది. కాబట్టి మీరు ఆలోచించండి. ప్రశ్నించే గొంతుకలన్నీ ఇంతకు ముందు బ్లాక్ మెయిల్ గొంతుకలు అయిపోయినాయి. ఇప్పుడు ప్రశ్నించే గొంతులంటే సిద్ధాంతాన్ని ఉన్నోళ్ళే గొంతుకలు కావాలి. కాబట్టి మీరు దయచేసి ఎవరో ఈ రోజు మంత్రులు కూడా మీరు చూసే ఉంటారు, కోమటిరెడ్డి రెడ్డి గారు అమెరికా పోయిందంట, ఎందుకంటే ఇక్కడ చెప్తే మళ్ళేడేస్తారో వీడికని. వాళ్ళకే నమ్మకం లేదు వాళ్ళ అభ్యర్థుల మీద. ఎక్కడ కూడా ఓటేయమని అడగడానికి సిగ్గైతుంది వాళ్ళకే, ఎందుకంటే మీ ఓటేయమని అడిగితే మమ్మల్ని తిట్టుకుంటారు అని కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడిగే పరిస్థితులు లేరు. ఎవరు అడిగినా ఎవరు చెప్పినా ఇవాళ ఎవరికైనా ఓటు, ఏ నెంబర్ అది? ఒకటో నెంబర్ గుర్తుంది కదా. మనం పెన్ను తీసుకుపోవద్దు దయచేసి. వాళ్ళు ఇచ్చే పెన్నుతోటి ఒక్క నెంబర్ గీత గీయడమే, అటు ఇటు ఆటలు కూడా వేయబాకండి. ఒట్టికి ఒక చిన్న గీత గీస్తే చాలు, ఒకటో నెంబర్కి ఒకటో గుర్తు వేసి గెలిపియాలని మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.